అనుకుని ఇంతకుముందు రఘువర్ధన్ బీటెక్, నాన్నకు ప్రేమతో చరణ్ గారు చెప్పినట్టు అది ఎంత హీరో సెంట్రిక్లో జరుగుతూ ఉంటూ ఫాదర్ లవ్ స్టోరీ, అదే ఫాదర్ స్టోరీ. ఇది మాత్రం తండ్రి కొడుకుల ఆ ఎమోషన్ జర్నీలో మీరు ఏదైతే ఆడవారికి మాటలు అద్దాల వేరులో చూశారో, ఒక తండ్రి కొడుకు ఎమోషన్ని ఎలా క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఉంటాడు. అలాగే వాళ్ళ నాన్నగారు కోటగారు చనిపోయిన తర్వాత ఆ బైక్ దగ్గర సీన్ చూసారు, ఆ హార్ట్ టచింగ్ సీన్. అలాంటి సీన్స్ ఈ సినిమాలో మీకు ఒక 4-5 మిమ్మల్ని అలా గుండెని పట్టేస్తాయి, ఫీల్ చేస్తాయి అనమాట. డెఫినెట్లీగా ఆ టైంలో మన ఫాదర్ ఎమోషన్ మనం కనెక్ట్ అవుతాం.
ఓకే.
డెఫినెట్లీగా అది మీకు అది ఆర్టిఫిషియల్గా ఎక్కడా రాదు. ఇది మీ కథలో జర్నీ అయ్యే కొద్దీ ఒక 15 minutes ఆ ట్రావెల్, ఎందుకంటే కొత్త హీరో కాబట్టి అతను ఎక్స్ప్రెషన్స్, చరణ్ గారు వీళ్ళందరూ మీ కథలోకి వచ్చి మీలోకి రావటానికి ఒక 15 minutes time తీసుకుంటుందేమో. అక్కడి నుంచి మీరు కథను 100% మీలో ఫీల్ అయిపోతారు. హీరో క్యారెక్టర్లకు మీరు వచ్చేస్తారు, మీ ఫాదరు, అవన్నీ జర్నీ హ్యాపీ అనిపిస్తుంది మీకు కూడా.